తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ దేశమందరూ మాట్లాడుతున్నారు కర్ణాటకలోనైతే డికే శివకుమార్ గారిని తొలగించాలని కర్ణాటక బీజేపీ వాళ్ళు విరుచుకుపడుతున్నారు కానీ తెలంగాణ బీజేపీ వాడు మాత్రం ఎవడు మాట్లాడట్లేదు తెలంగాణ బీజేపీ వాళ్ళు మాత్రం మౌనంగా మౌన మునుల మాదిరిగా ఎక్కడ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు ఏం జరుగుతున్నదని మేము అడుగుతున్నాం తెలంగాణలో ఇంత అపురూపమైన సంబంధాలు అటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి ఏ స్థాయిలో ఉన్నాయో మరి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాం తెలంగాణ బీజేపీ ఎంపీలు చేస్తున్న భూ అక్రమాలకు భూ దందాలకు ముఖ్యమంత్రి గారు వత్తాసు పలుకుతున్నందుకు మీ మౌనమా లేదా మీ కేంద్ర మంత్రులు మీరు కలిసి బ్రహ్మాండంగా మీరు చేసుకుంటున్న అవినీతి కార్యకలాపాలకు మరి ఏదో బయటికి నటించినట్టు చేసి ఢిల్లీలో ఇక్కడ గల్లీలో మాత్రం ఏదైతే దోస్తీ చేస్తున్నారో ఇది అందరూ కూడా చూస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలకు కూడా ఒకటి అప్పీల్ చేస్తూ ఉన్నాం ఇక్కడ ఎవరు ఎవరితో కుమ్మక్కు అవుతున్నారో దయచేసి అర్థం చేసుకోండి అమృత్ కుంభకోణంలో రేవంత్ రెడ్డి గారి భావమర్ది వ్యవహారం ఉండి కూడా రేవంత్ రెడ్డిని కాపాడుతున్నది కేంద్ర ప్రభుత్వం ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి ఆరోపణ చేసి ఇక్కడ బిల్డర్ల దగ్గర రెండు వందల రూపాయల స్క్వేర్ ఫీట్కి వసూలు చేస్తున్నా ఇప్పటి వరకు ఉల్కకుండా పలకకుండా ఉన్నది కేంద్ర ప్రభుత్వం అట్లాగే సివిల్ సప్లై స్కామ్ లో ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ను కాపాడుతున్నది కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రికమెండేషన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు వెంటనే ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ను సెంట్రల్ యూనివర్సిటీ కంచగచ్చిపోయి భూముల్లో చర్య తీసుకోండి అని ఎంపవర్డ్ కమిటీ చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ ఉలకకుండా పలకకుండా ఉన్నది కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు ఈరోజు ఈ విషయంలోనన్నా నేషనల్ హెరాల్డ్ విషయంలోనన్నా స్పందిస్తారో లేదో మేము కూడా చూస్తాం ఒక నెల రోజులు ఎదురు చూస్తాం నెల రోజులు ఎదురు చూస్తాం మేము కూడా చూస్తాం ఒకవేళ మరి కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుందా రాదా ఎందుకంటే మీకు తెలుసు ఫార్ములా ఈలో ఏదో జరిగిపోయింది దున్నపోతూ ఈయనింది అని కాంగ్రెస్ వాడనంగానే కట్టేయండి దుడ్డనని చెప్పి గవర్నర్ గారు స్పందించి వెంటనే ఆగమేఘాల మీద మెరుపు వేగంతో స్పందించి ప్రాసిక్యూట్ చేయాలన్నారు మేము కూడా కలుస్తాం గవర్నర్ గారిని ప్రాసిక్యూట్ చేయండి ముఖ్యమంత్రి గారిని అడుగుతాం తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రాసిక్యూట్ కావాల్సిందే ఆయన ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబడవలసిందే చేసిన తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే అట్లాగే ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించక బీజేపీ కూడా ఒక రక్షణ కవచం మాదిరిగా ఏదైతే ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారిని కాపాడుతూ వస్తున్నదో మరి తప్పకుండా ఒకవేళ వారు స్పందించకపోతే నెల రోజుల తర్వాత పార్టీలో మేము కూడా కూర్చుని కార్యాచరణ ఏం చేయాలో తీసుకుంటాం ప్రజాక్షేత్రంలో అవసరమైతే తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఆయనను ఒక కవచ కుండలాల మాదిరిగా కాపాడుతున్న బీజేపీని కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రజల ముందు ఎండగడతామని చెబుతూ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ దేశమందరూ మాట్లాడుతున్నారు కర్ణాటకలోనైతే డీకే శివకుమార్ గారిని తొలగించాలని కర్ణాటక బీజేపీ వాళ్ళు విరుచుకుపడుతున్నారు కానీ తెలంగాణ బీజేపీ వాడు మాత్రం ఎవడూ మాట్లాడలేదు తెలంగాణ బీజేపీ వాళ్ళు మాత్రం మౌనంగా మౌన మునుల మాదిరిగా ఎక్కడ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు ఏం జరుగుతున్నదని మేము అడుగుతా ఉన్నాం తెలంగాణలో ఇంత అపురూపమైన సంబంధాలు అటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి ఏ స్థాయిలో ఉన్నాయో మరి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా తెలంగాణ బీజేపీ ఎంపులు చేస్తున్న భూ అక్రమాలకు దందాలకు ముఖ్యమంత్రి గారు వత్తాసు పలుకుతున్నందుకు మీ మౌనమా లేదా మీ కేంద్ర మంత్రులు మీరు కలిసి బ్రహ్మాండంగా మీరు చేసుకుంటున్న అవినీతి కార్యకలాపాలకు మరి ఏదో బయటికి నటించినట్టు చేసి ఢిల్లీలో ఇక్కడ గల్లీలో మాత్రం ఏదైతే దోస్తీ చేస్తున్నారో ఇది అందరూ కూడా చూస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలకు కూడా ఒకటి అపీల్ చేస్తూ ఉన్నాం ఇక్కడ ఎవరు ఎవరితో కుమ్మక్క అవుతున్నారో దయచేసి అర్థం చేసుకోండి అమృత్ కుంభకోణంలో రేవంత్ రెడ్డి గారి భావమర్ది వ్యవహారం ఉండి కూడా రేవంత్ రెడ్డిని కాపాడుతున్నది కేంద్ర ప్రభుత్వం ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి ఆరోపణ చేసి ఇక్కడ బిల్డర్ల దగ్గర రెండు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్కి వసూలు చేస్తున్నా ఇప్పటి వరకు ఉలకకుండా పలకకుండా ఉన్నది కేంద్ర ప్రభుత్వం అట్లాగే సివిల్ సప్లై స్కామ్లో ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ను కాపాడుతున్నది కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రికమెండేషన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు వెంటనే ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ను సెంట్రల్ యూనివర్సిటీ కంచగచ్చిపోలి భూముల్లో చర్య తీసుకోండి అని ఎంపవర్డ్ కమిటీ చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ ఉలకకుండా పలకకుండా ఉన్నది కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు ఈరోజు ఈ విషయంలోనన్నా నేషనల్ హెరాల్డ్ విషయంలోనన్నా స్పందిస్తారో లేదో మేము కూడా చూస్తాం ఒక నెల రోజులు ఎదురు చూస్తాం నెల రోజులు ఎదురు చూస్తాం మేము కూడా చూస్తాం ఒకవేళ మరి కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుందా రాదా ఎందుకంటే మీకు తెలుసు ఫార్ములా ఈలో ఏదో జరిగిపోయింది దున్నపోతూ ఈనింది అని కాంగ్రెస్ వాడనంగానే కట్టేయండి దుడ్డనని చెప్పి గవర్నర్ గారు స్పందించి వెంటనే ఆగమేఘాల మీద వేగంతో స్పందించి ప్రాసిక్యూట్ చేయాలన్నారు మేము కూడా కలుస్తాం గవర్నర్ గారిని ప్రాసిక్యూట్ చేయండి ముఖ్యమంత్రి గారిని అడుగుతాం తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రాసిక్యూట్ కావాల్సిందే ఆయన ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబడవలసిందే చేసిన తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే అట్లాగే ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించక బీజేపీ కూడా ఒక రక్షణ కవచం మాదిరిగా ఏదైతే ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారిని కాపాడుతూ వస్తున్నదో మరి తప్పకుండా ఒకవేళ వారు స్పందించకపోతే నెల రోజుల తర్వాత పార్టీలో మేము కూడా కూర్చుని కార్యాచరణ ఏం చేయాలో తీసుకుంటాం ప్రజాక్షేత్రంలో అవసరమైతే తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఆయనను ఒక కవచ కుండలాల మాదిరిగా కాపాడుతున్న బిజెపిని కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రజల ముందు ఎండగడతామని చెబుతూ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ